Audio Jungle.
Welcome to Waves Media Telugu. Police సంకల్పం, సమస్య ఉంటే నాకు కాల్ చేయండి. డిఎస్పి అరవింద్ కాటన్ సెర్చ్లో సంఘ వ్యతిరేక శక్తులు గుండెల్లో దడ. గుంటూరు నగరం మొత్తం జల్లెడబడుతున్న గుంటూరు పోలీస్. శనివారం సంజీవ నగర ప్రాంతంలో కాటన్ సెర్చ్. గంజాయి రహిత జిల్లాగా గుంటూరుని తీర్చిదిద్దాం. రౌడీ షీటర్ల పట్ల కఠిన వైఖరి. గంజాయి రహిత ప్రాంతంగా మారుస్తాం. కాటన్ సెర్చ్లో పాల్గొన్న అరండల్పేట సీఐ ఆరోగ్యరాజు, నగరంపాలెం సీఐ సత్యనారాయణ, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది.
ఈ కార్యక్రమంకి వచ్చిన మన ఈ ఏరియాకి సంబంధించిన నాయకులందరికీ, తర్వాత అరండల్పేట సిఐ, నగరంపాలెం సిఐ గారికి నమస్కారం.
కాదన్నా సార్.
ముఖ్యంగా ఇక్కడ ఈ సంకల్పం అనే పేరు మీద మన ఎస్పీ గారు, మన ఐజీ గారు మన గ- గుంటూరు నగరంలో ఈ గంజాయి అనేది పూర్తిగా తీసేసేయాలి, గంజాయి అన్న రహిత గుంటూరు రహం గుంటూరు నగరానికి తయారు చేయాలనే ఉద్దేశంతో రకరకాల కార్యక్రమాలు చేస్తున్నాము. అందులో భాగంగానే మన ఏరియాలో కొంచెం గంజాయి కన్సంప్షన్ బాగుంది, గంజాయి తాగే వాళ్ళు ఉన్నారు, గంజాయి అఫెండర్లు ఉన్నారన్న ఉద్దేశంతో ఈ ఏరియాలో ఈరోజు కార్డన్ అండ్ సెర్చ్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. కార్డన్ అండ్ సెర్చ్ అంటే మన ఏరియా మొత్తం నిర్బంధించేసి ప్రతి ఇంటిని వెరిఫై చేసి ఏ ఇంట్లో ఎవరు ఉంటున్నారు, ఎక్కడైనా గంజాయికి సంబంధించిన ఉందా అనే విషయం మీద తీసుకురావడం జరిగింది. దానికి సంబంధించి రికార్డ్ లేని వెహికల్స్ను కూడా తీసుకోవడం జరిగింది. ఎందుకు ఈ బండ్లను మనం పట్టుకున్నామంటే ఈ ఇట్లాంటి వెహికల్స్ యూజ్ చేసే ప్రాపర్ రికార్డ్స్ ఉండవు, నెంబర్ ప్లేట్లు మార్చేసి వాటితో చైన్ స్నాచింగ్లు చేస్తారు, వాటిని దొంగతనం చేసిన బండ్లు తీసుకుని వెళ్ళి దాని ద్వారా గంజాయి కొంటా ఉంటారు. సో అవన్నీ వెహికల్స్ ప్రాపర్ డాక్యుమెంట్స్ చెక్ చేసి, ఏదైతే ప్రాపర్ డాక్యుమెంట్స్ చెక్ చేసి వెహికల్స్ అనేది రిలీజ్ చేస్తాము. ఇక్కడ మన ఏరియాలో కొంతమంది గంజాయి అఫెండర్లు కూడా ఉన్నారనమాట చాలా పేర్లతో. అక్కడ రౌడీ షీటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకసారి ఇక్కడ తీసుకురా. వీళ్ళు కాకుండా ఇంకా అక్కడ కూడా ఉన్నారా? మేరీ బాబు వాళ్ళు ఉన్నారు కదా, ఎక్కడున్నారు వాళ్ళు? షీట్లు ఓపెన్ చేసినాము, ప్రతి వారం పోలీస్ స్టేషన్కి వస్తారు, కౌన్సిలింగ్ ఇస్తాము, ఇవి చెప్పాల్సిన పద్ధతిలో చెప్తాము. ఇంకా కొత్త అఫెన్సులు చేయడానికి కూడా వీళ్ళకి చాలా భయంగానే ఉంది. ఇది కాకుండా వీళ్ళ వల్ల ఏదైనా ఇబ్బంది ఉందమ్మా మీకేమన్నా? మీ ఏరియాకి సంబంధించిన రౌడీ షీటర్లు వీళ్ళకి వీళ్ళ వల్ల ప్రస్తుతానికి ఇబ్బంది ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు. ఇట్లా ఎవరి మీదన్నా గంజాయి అమ్మినా, గంజాయి కొన్నా, లేదంటే ఇతర ఏదన్నా ఏదన్నా క్రైమ్లో కనుక ఇన్వాల్వ్ అయినారంటే అందరి మీద రౌడీ షీటర్లు ఓపెన్ రౌడీ షీట్స్ ఓపెన్ చేసి ఇట్లనే అందరి ముందు నిలబెట్టి కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా నుంచి ప్రతి ఒక్కరు గంజాయిలో ఇన్వాల్వ్ అవ్వాలన్నా, లేదంటే ఇతర ఏదన్నా ఏదన్నా క్రిమినల్ యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ అవ్వాలంటే భయ భయం భయపడే పరిస్థితి క్రియేట్ చేద్దాం చేయాలనేదే మా ఉద్దేశం. సో ఇదే కాకుండా ఈ ఏరియాలో ఏదన్నా ఇతరత్ర మీరు ఇబ్బందులు ఏదన్నా.
అని ప్రయత్నాలు మొదలుపెట్టాయి. దానిలో భాగంగానే ఈరోజు కార్డినెన్స్ సెర్చ్ చేసాము. ఇక్కడ నుంచి గంజాయి కంప్లైంట్లు ఎక్కువ ఎక్కువ వస్తూ ఉన్నాయి. ఈ మేము వచ్చిన దగ్గర కూడా దాదాపు నేను ఒక యాభై రెండు మందిని అరెస్ట్ చేసి జైలుకి పంపించాము.
Wel-
ఈ ఏరియాలో కూడా ఉన్నారు, కంప్లైంట్లు కూడా ఎక్కువ వస్తూ ఉన్నాయి. దానిలో భాగంగానే మా ఎస్పీ గారు, ఐజీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఈరోజు కార్డినెన్స్ సెర్చ్ చేయడం జరిగింది. మేము మాకు ఇక్కడ నుంచి ఇన్ఫర్మేషన్ చాలామంది ఇస్తూ ఉన్నారు. వాళ్ళ వివరాలు గోప్యంగా ఉంటాయి, ఖచ్చితంగా తీసుకొస్తూ ఉన్నాం. చాలా ఇప్పుడు గంజాయి కేసులో అరెస్ట్ అయితే rowdy sheet open చేస్తున్నాము.
Welcome to M C Music World. Bluetooth
జైలుకు మినిమం మూడు నెలలు ఉండాలి. రౌడీ షీట్ ఓపెన్ చేస్తాం, ప్రతి ఆదివారం స్టేషన్ రావాలి, కౌన్సిలింగ్ ఉంటుంది, ఇవన్నీ మామూలు. అంతకుముందు గంజాయి కేసుల్లో రౌడీ షీట్లు ఓపెన్ చేసేవాళ్ళు కాదు, ఇప్పుడు ఖచ్చితంగా రౌడీ షీట్లు ఓపెన్ చేస్తున్నాము. మినిమం మూడు నెలలు.
ఆడవాళ్ళని ఏడిపిస్తున్నా, లేదంటే ఏదన్నా దొంగతనాలు ఉన్నా, లేదంటే ఇతర ఏదైనా ఇబ్బందులు ఉన్నా, గంజాయికి సంబంధించి స్పెసిఫిక్గా ఏదైనా గంజాయి తాగేసి ఏదైనా ఇబ్బంది పెడుతున్నా, ఈ చింత చెట్టు ఏరియాలో ఒకప్పుడు బాగా గంజాయి అమ్మేవాళ్ళు, గంజాయి తాగేవాళ్ళు అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ ఉంది. ఈ మధ్య అయితే లేదు. కానీ అక్కడక్కడ ఇళ్లలో గంజాయి గంజాయి తీసుకొచ్చి పెట్టుకుంటున్నారు, అవన్నీ అమ్ముతున్నారు అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ ఉంది. ఇట్లాంటి వాళ్ళే ఎగ్జాంపుల్ దాంట్లో. సో ఏదన్నా ఇన్ఫర్మేషన్ ఉన్నా మీరు ఏం భయపడకుండా మాకు చెప్పండి అమ్మా. గంజాయి వల్లనే అన్ని క్రైమ్స్ జరుగుతాయి. మాకు పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ అయ్యే క్రైమ్స్లో సెవెంటీ సిక్స్టీ పర్సెంట్ అంతా గంజాయి వల్లనే ఉంటుంది. గంజాయి తాగేవాడు కొడతాడు, గంజాయి కోసమే క్రైమ్స్ చేస్తాడు, గంజాయి కోసమే దొంగతనాలు చేస్తాడు. ఏదన్నా గంజాయి, లిక్కర్ ఈ రెండింటి వల్లనే జరుగుతుంది. సో ఆ గంజాయిని మనం కంట్రోల్ చేసినామంటే సగం క్రైమ్స్ కంట్రోల్ అవుతాయి. వాటి కోసం మా మా శాయశక్తులా మేము ప్రయత్నం చేస్తాం, మేము పని చేస్తాము. మీ నుంచి ఏదైనా ఇన్ఫర్మేషన్ మీకున్నా కూడా మాకు చెప్పండి, ఇమ్మీడియట్గా మేము యాక్ట్ చేస్తాము. ఇమ్మీడియట్గా మీరు డైరెక్ట్ ఇందాక ఆవిడ కాల్ చేశారు, మీరు మీరు వన్ వన్ టూ కాల్ చేస్తే రాలేదని చెప్పేసి అన్నారు. అమ్మ నువ్వు డైరెక్ట్ నాకే కాల్ చేయొచ్చు, లేదా సిఐకి కాల్ చేయొచ్చు, మేమే రెస్పాండ్ అవుతాము. ఇది చాలా ప్రయారిటీ తీసుకున్నాము, మీరు ఎప్పుడన్నా మాకు కాల్ చేయొచ్చు, ఇమ్మీడియట్గా మేము యాక్షన్ తీసుకుంటాము. గంజాయి ఫ్రీ గుంటూరుని మనం రెడీ మనము తయారు చేసుకుందాము. మన ఏరియాని మనమే బాగుపరుచుకున్నామంటే అదే ప్రభుత్వ లక్ష్యము, అదే మా మనందరి లక్ష్యము. సో దాని ప్రకారం మనందరం మనందరం యాక్ట్ చేద్దాము. ఇది కాకుండా ఏ ఇతర ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మీరు మా దృష్టిలో పెట్టొచ్చు. అంతకుమించి.
నేను పట్టుకున్నా. అయితే నాకు హార్ట్ ఆపరేషన్ అయ్యి ఉంది, తను నేను ఆపలేకపోయాను. నేను ఫోన్ చేస్తే ఫోన్ ఎవరికి కలవలేదు, ఎవరు రాలేదు. అక్కడ అక్కడ చూడండి, ఎవరైనా ప్రజలైనా పోలీసు వారైనా అక్కడ చూసి పోలీసు వాళ్ళకి ఫోన్ వాళ్ళు వచ్చేదాకా మనం ఆపే కెపాసిటీ ఉంచుకొని వాళ్ళు ఏం చేస్తారు, దేశాన్ని నాశనం చేసే వాళ్ళని పట్టిస్తే వాళ్ళు మనల్ని ఇంటికి వచ్చి ఏం చేయరు, కాకపోతే రెండు దెబ్బలు కొడతారు. తర్వాత మనం డిపార్ట్మెంట్ని సహకరిద్దాం, వాళ్ళు ఖచ్చితంగా న్యాయం చేస్తారు. గంజాయి అమ్మే వాళ్ళు ఇక్కడ నుంచి మళ్ళీ అక్కడ పెట్టారండి. మొన్న రెండు మూటలను కర్రల సంచులు తీసుకొని వెళ్ళారు. నేను ఆపలేకపోయా, హార్ట్ ఆపరేషన్ అయింది. అందుకని నేను కూడా నా సహకారంతో నేను డిపార్ట్మెంట్కి పట్టిస్తాను. రౌడీజం చేస్తున్నారు ఏందో, సైకిళ్ళకి వేసేదంట, అది దాగి ఆడవాళ్ళ మీద పోయటం ఈ చిన్న చెట్టు కాడే, ఇది మాత్రం బాగా సాగుతుంది సార్. మేమైతే మీకు సహకరించి మీకు పట్టిస్తాం, మీరు కూడా మమ్మల్ని అర్థం చేసుకొని మేము ఫోన్ చేయంగానే మీరు కూడా వచ్చేటట్టు చూడండి సార్. నమస్కారం.